పుష్ప టూ మూవీ కోసం నెవర్ బిఫోర్ అనేలా ఖర్చు చేస్తోంది సినిమా టీం. ఏకంగా గ్రాఫిక్స్ కి వంద కోట్ల పైనే ఖర్చు చేస్తోంది. ఈ విషయంలో కల్కి టీం ఏకంగా రెండు వందల కోట్లు విజువల్ ఎఫెక్ట్స్ కే సమర్పిస్తోంది. ఇలా ఏకంగా అరడజన్ సినిమాలు గ్రాఫిక్స్ విషయంలో నెవర్ బిఫోర్ అనిపించేలా రాబోతున్నాయి. మెగా విశ్వంబర రెండు వందల కోట్ల రిస్క్ కి కారణం గ్రాఫిక్సే అని తెలుస్తోంది. తెలుగు సినిమా గ్రాఫిక్స్ లో భారీగా వెలగబోతోంది.
పుష్ప టూ మూవీని గ్రాండ్ గా తెరకెక్కిస్తున్నారు డైరెక్టర్ సుకుమార్. అయితే కేవలం మేకింగ్ కే కాదు, గ్రాఫిక్స్ కి కూడా భారీగానే ఖర్చవుతోందట. ఏకంగా నూట ఇరవై కోట్లు విజువల్ ఎఫెక్ట్స్ కి ఖర్చు చేసేలా జపాన్ ఎపిసోడ్ ని తెరకెక్కిస్తున్నారట. టాలీవుడ్ సినిమా అంటే కథా కథనాలే కాదు, మేకింగ్ గ్రాఫిక్స్ లో కూడా భారీగా క్వాలిటీ కనిపిస్తుంది. బాహుబలి టైం నుంచే ఆ బ్రాండ్ ఇమేజ్ టాలీవుడ్ కి వచ్చేసింది. అందుకే కల్కి దేశంలోనే కేవలం గ్రాఫిక్స్ కే రెండు వందల కోట్లు ఖర్చు చేస్తున్న సినిమా టీమ్ గా ఫోకస్ అవుతోంది. లార్జర్ దాన్ లైఫ్ అనిపించేలా మూవీ ఉండాలంటే నెవర్ బిఫోర్ అనేంతగా గ్రాఫిక్స్ యాక్షన్ పార్ట్ ఉండి తీరాల్సిందే. అదే బాహుబలిని సౌత్ నార్త్ మధ్య గ్యాప్ ని లేకుండా చేసింది, దుమ్ము దులిపేలా సీన్ మార్చేసింది. అందుకే గ్రాఫిక్స్ విషయంలో ఖర్చుకు వెనకాడట్లేదు దర్శక నిర్మాతలు. కల్కితో పోలిస్తే the Raja Saab గ్రాఫిక్స్ అవసరం ఎక్కువ ఉన్న మూవీ కాదు. కానీ ఇందులో ప్రీ క్లైమాక్స్ కి యాభై ఐదు కోట్లు ఖర్చు చేసి సీజీ పనులు చేయిస్తున్నారట. ఆల్రెడీ ప్రీ క్లైమాక్స్ ని ముందుగా తెరకెక్కించి మిగతా భాగం ఇక మీదట తెరకెక్కిస్తారట. ఇక రాజమౌళి మేకింగ్ లో మహేష్ చేయబోయే సినిమా నెవర్ బిఫోర్ అనిపించే పాన్ వరల్డ్ సినిమానే. ఇప్పటికే హాలీవుడ్ స్టార్లు, టెక్నీషియన్లను రంగంలోకి దింపుతున్న జక్కన్న ఈ మూవీలో గ్రాఫిక్స్ కోసమే రెండు వందల కోట్లు ఖర్చు చేయిస్తున్నాడట. ఇక మిగతా మూడు వందల కోట్లు మేకింగ్ కే అని తెలుస్తోంది. మహేష్ మూవీకి రాజమౌళితో సహా ఇద్దరు రెమ్యునరేషన్లు తీసుకోవట్లేదని తెలుస్తోంది. వచ్చే ప్రాఫిట్స్ లో ముప్పై ఐదు శాతం హీరో, ముప్పై ఐదు శాతం రాజమౌళి, అలానే ఇరవై శాతం నిర్మాతకు ఫిక్స్ చేశారట. మిగిలిన పది శాతం పాన్ వరల్డ్ ప్రమోషన్ కి ఖర్చు చేస్తారని తెలుస్తోంది. మెగాస్టార్ చిరు విశ్వంభరకి ఇదే ఫార్మాట్ ని ఫాలో అవుతోంది సినిమా టీం. విశ్వంభరకి చిరు షేర్ తీసుకుంటున్నాడు కానీ రెమ్యునరేషన్ తీసుకోవట్లేదట. అందుకే రెండు వందల కోట్ల ఖర్చుతోనే ఇంత భారీ సినిమా తెరకెక్కించగలుగుతున్నారని తెలుస్తోంది. ఇందులో వంద కోట్ల వరకు గ్రాఫిక్స్ కి ఖర్చు పెడుతున్నట్టు తెలుస్తోంది.